Property విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
Bhakti Devaraya channel ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలు. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఈరోజు వారాహి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి ఆషాఢ మాసంలో. దాని గురించి చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వారాహి నవరాత్రులు మా ఆషాఢ మాసం శుద్ధ పాడ్యమి నుంచి నవంబర్ వరకు జరుగుతాయి. టోటల్గా మనకి నాలుగు రకాల నవరాత్రులు ఉన్నాయి. ఒకటి శ్యామల నవరాత్రులు, ఇది మాఘమాసంలో వస్తుంది. రెండు వసంత నవరాత్రులు, ఇది చైత్రశుద్ధ పాడ్యం నుండి ఉగాది చైత్రశుద్ధ పాడ్యం నుండి శ్రీరామనవమి వరకు ఉంటాయి. మూడోది varahi navaratri. నాలుగు ఆశ్వేయుజ మాసంలో వచ్చే దేవీ నవరాత్రులు. శ్యామలా నవరాత్రుల్ని, వారాహి నవరాత్రుల్ని గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. అన్నింటికీ మూలం, ఏ నవరాత్రులు చేసినా అన్నింటికీ మూలం లలితా పరమేశ్వరి అమ్మవారే. అందువల్ల లలితా పరమేశ్వరి అయినా దుర్గాదేవి అయినా ఈ నవరాత్రులకి ముఖ్యమని చెప్పుకోవాలి. varahi ammavaru సప్తమాతృకల్లో ఒకరు, దశమహావిద్యలలో ఒకరు. వారాహి నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమవుతాయి, అమ్మవారిని ఎలా పూజించాలి, అమ్మవారికి ఏ రకమైన నైవేద్యాలు పెట్టాలి, అమ్మవారి అవతారాలు ఏమిటి, వాటి పేర్లు ఏమిటి, అమ్మవారికి జ్యోతిషానికి, అమ్మవారి నవరాత్రులకి జ్యోతిషానికి ఎటువంటి సంబంధం ఉన్నది అనేది ఇప్పుడు నేను చెప్తాను. ఆషాఢ శుద్ధ పాడ్యమి అంటే ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆషాఢ శుద్ధ నవమి పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు వారాహి నవరాత్రులు జరుగుతాయి. ఈ అమ్మవారు వరాహముఖం కలిగి ఉంటుంది. లక్ష్మీదేవి రూపంలో పూజించితే మానవ రూపంలోనే ఈ అమ్మవారిని పూజ చేస్తాము. మా varahi అమ్మవారిగా పూజ మొదలు పెడితే varahi అమ్మవారి రూపంలోనే పూజ చేయాలి. అమ్మవారి విగ్రహం పెట్టుకున్నా పర్వాలేదు, విగ్రహం అయితే చాలా చిన్న అంగుష్టం సైజులోనే పెట్టుకోవాలి. ఫోటో పెట్టుకున్నా పర్వాలేదు. అమ్మవారి తొమ్మిది అవతారాలు ఉన్నాయి. పాడ్యమి రోజున శైలపుత్రి, రెండు బ్రహ్మచారిణి, మూడు కూష్మాండ, మూడు చంద్రఘంట, నాలుగు కూష్మాండ, ఐదు స్కందమాత, ఆరు కాత్యాయని, ఏడు కాళరాత్రి, ఎనిమిది మహాగౌరి, తొమ్మిది సిద్ధిదాత్రి.
అమ్మవారిని ఎలా పూజించాలి అంటే అమ్మవారి మూలమంత్రం ఉన్నది. ఆ మూలమంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేయడం వల్ల అలాగైనా చేయొచ్చు. అష్టోత్తర అష్టోత్తర శతనామార్చనతో అమ్మవారిని పూజించవచ్చు. varahi కవచం ఉంటుంది, varahi కవచంతో పూజించవచ్చు. varahi ద్వాదశ నామావళి ఉన్నది, varahi ద్వాదశ నామావళితో కూడా అమ్మవారిని పూజ చేయవచ్చు. లలితా పరమేశ్వరికి ఈమె సర్వసైన్యాధ్యక్షురాలు. లలితా పరమేశ్వరి రాక్షస సంహారం చేసేటప్పుడు తన సైనికులకి ఒక అధ్యక్షుడు కావాలి అని తలచి ఈ varahi అమ్మవారిని తనలో నుంచి ఒక మాతృకగా సృష్టించింది. ఈమె varahi ammavaru లలిత అమ్మవారి సైన్యానికంతటికి సర్వసైన్యాధ్యక్షురాలు. అందువల్ల మనం varahi అమ్మవారిని లలితా సహస్రనామంతో కూడా పూజించిన చాలా మంచి జరుగుతుంది. లలితా సహస్రనామాల్లో ముప్పయో నామమైనటువంటి విసుర్క్ర ప్రాణహరణ varahi వీర్యనందిత అనే నామా మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పూజ చేయడం వల్ల కూడా, జపించడం వల్ల కూడా varahi అమ్మవారి అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. అమ్మవారి అవతారాల్లో మొదటిది నవదుర్గలు నవాంశలు అని మనం ఈరోజు చర్చించుకుంటున్నాం. అంటే నవదుర్గ జ్యోతిష శాస్త్రంలో రాశి చక్రం, నవాంశ చక్రం అని ఉంటాయి. రాశి చక్రంలో ఒక్కొక్క రాశి ముప్పై డిగ్రీలు కలిగి ఉంటుంది. ఈ ముప్పై డిగ్రీలకి ఒక్కొక్క నక్షత్రం నాలుగు పాదాలు, తొమ్మిది పాద రెండు నక్షత్రాలు మూడు, మొత్తంగా ఒక రాశిలో తొమ్మిది పాదాలు ఉంటాయి. ఈ తొమ్మిది పాదాలని ఒక్కొక్క పాదం ఒక్కొక్క నవాంశగా చెప్తాము. అందువల్ల ఈ నవదుర్గల్ని నవాంశలకి కనెక్ట్ చేసి అమ్మవారు ఆ డిగ్రీల్లో ఉంటే, గ్రహం ఆ డిగ్రీల్లో ఉంటే అమ్మవారు ఏమి రకమైన లాభాలు ఆ వ్యక్తికి చేకూరుస్తుంది అనేది ఈరోజు మనం తెలుసుకుంటాం. మొదటి నవాంశ శైలపుత్రి, మొదటి దుర్గా అవతారం శైలపుత్రి.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా and I definitely you know do not recommend allopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
నాలుగో అవతారం కూష్మాండ. ఇది నాలుగవ నవాంశ. ఇది పది డిగ్రీల నుండి పదమూడు డిగ్రీల ఇరవై నిమిషాల వరకు ఈ నవాంశ ఉంటుంది. ఈ అమ్మవారి శ్లోకం సురా సంపూర్ణ కలసం రుధిరాప్లుత మేవచ దధనాహస్త పద్మాభ్యాం కూష్మాండ శుభదాస్తుమే. శుభం అంటే అమ్మవారు శుభాన్ని ప్రసాదిస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది. ఈ అమ్మవారు చాలా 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 ముఖ్యమైన దేవి. ఈమె ఎట్లా ఉంటుందంటే ఏ వ్యక్తికైనా దశ సడన్గా పెరిగిపోతుంది, సడన్గా తగ్గిపోతుంది. ఈ పది డిగ్రీల నుండి పదమూడు డిగ్రీల మధ్యలో ఏ గ్రహం అయినా ఏ రాశిలో అయినా ఉంటే వీరికి దశ సడన్గా పెరిగిపోవడం లేదా సడన్గా పడిపోవడం జరుగుతుంది. ఉదాహరణకి చాలా కష్టాలు పడి మనం కొంతమందిని చూస్తాం, చాలా కష్టాలు పడతారు. కానీ వాళ్ళు సడన్గా మంచి మంచి ఉద్యోగాలు వచ్చి మంచి అభివృద్ధిలోకి వెళ్ళిపోయి ఎవరూ ఊహించినంత ఎత్తుకు వెళ్ళిపోతారు. అలాగే కొంతమంది అంటే అలాగ వృద్ధిలోకి వెళ్ళిపోయారంటే అక్కడ వాళ్ళకి కూష్మాండాదేవి బాగా పనిచేస్తోంది అని అర్థం. ఈ డిగ్రీలలో ఆమె వీరికి కనెక్ట్ అయ్యింది అని అర్థం. అలాగే కొంతమంది సడన్గా బిజినెస్ లాస్లు అయిపోయి జీరో జీరో లెవెల్కి వెళ్ళిపోతారు. అక్కడ కూష్మాండాదేవి వాళ్ళకి సహకరించడం లేదు, కనెక్ట్ కాలేదు అని అర్థం. అయితే చాలా కష్టపడాలి, హార్డ్ వర్క్ చేయాలి, అప్పుడే కూష్మాండాదేవి అనుగ్రహం ఎవరికైనా లభిస్తుంది. ఈమె డిసీజెస్ నుంచి రక్షిస్తుంది. జీవితంలో చాలా ఎత్తు ఎదగడానికి, సుఖాలు అనుభవించడానికి, బాగా డబ్బు సంపాదించడానికి ఈమె సహకరిస్తుంది. పద్మ ఎక్కడైతే ఉంటుందో అక్కడ డబ్బు వస్తుందని చెప్పుకున్నాం కదా. ఇక్కడ శ్లోకంలో దధనా హస్త పద్మాభ్యాం అంటే డబ్బుని కూడా ఈమె ఇస్తుంది. అయితే చాలా ఎక్కడైనా పని కష్టపడడం ఉన్నప్పుడే ఫలితం అనేది ఉంటుంది. ఊరికినే కూర్చుంటే ఏ ఫలితం ఏ అమ్మ ఏ దేవత కూడా మనకి ఇవ్వదు. అందుకని కష్టానికి తగిన ఫలితం చేయాలి, అప్పుడే మనం ఫలితాన్ని ఆశించడానికి కూడా అవకాశం ఉంటుంది. ఉదాహరణకి బుధుడు ఈ నాలుగో నవాంశలో ఉంటే వాళ్ళు బుధుడు మాటకి కారకుడు. మనం మాట్లాడే మాట బుధుడు మనకు బాగుంటే మనం మంచిగా మాట్లాడడం, నలుగురిలోనూ మన మాట వల్ల మన గౌరవం పొందడం జరుగుతుంది. అదే బుధుడు కనుక పాడై ఉంటే మనం నలుగురిలో మనం మాట్లాడే మాటలకు విలువ లేకపోవడం, మన మాటలు వ్యంగ్యంగాను ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టేవిగాను ఎదుటి వారిని వేళాకోళం చేసేటట్టుగాను వెటకారంగాను మాట్లాడితే వాళ్ళు మనల్ని ఇష్టపడరు, మనతో మాట్లాడడానికి కూడా ఎవరు రారు ముందుకి. అందువల్ల బుధుడు కనుక ఈ నవాంశలో ఉంటే, బుధుడు మంచిగా ఉంటే వీరి మాట గౌరవంగా చెల్లుతుంది, వీరి మాటకి పది మంది గౌరవం ఇస్తారు. అదే ఈ బుధుడు కనుక మా చెడుగా చెడిపోతే వీళ్ళు వ్యంగ్యంగా మాట్లాడినా, ఊరికనే అందరినీ కామెంట్స్ చేసినా, వాళ్ళకి వెటకారంగా మాట్లాడినా అలాంటి తప్పులుంటే కనుక కూష్మాండాదేవి వీరి వీరికి అలా చేసిన వాళ్ళకి సహకరించదు. అందువల్ల వీళ్ళు అభివృద్ధిలోకి రాలేరు. నెగిటివ్ ఫలితాలు వస్తున్నాయి అని అంటే ఈ పైన చెప్పిన విషయాలు గమనించుకుని ప్రవర్తనలో మార్పులు చేసుకోవాలి. భర్తతో సఖ్యత లేకపోయినా, పిల్లలు కలిగే అవకాశం లేకపోయినా కూష్మాండాదేవి యాక్టివేట్ కాలేదు, కూష్మాండాదేవి అనుగ్రహం వీరికి లేదు అని మనం గ్రహించాలి. భర్తతో మంచి రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి అంటే మంచి ప్రవర్తన కలిగి ఉండి హార్డ్ వర్క్ చేసి కష్టపడినప్పుడు మంచి ఫలితాలు వస్తాయి. పైన చే చెప్పిన తప్పులు లేకుండా, ఎదుటివారిని నిందించకుండా, తోలనాడకుండా ఉంటే ఈ కూష్మాండాదేవి అనుగ్రహం పొంది ఈ డిగ్రీలలో వీళ్ళకి ఆ గ్రహానికి అమ్మవారు కనెక్ట్ అయ్యి మంచి ఫలితాలని ఇస్తారు.